అస్త్రాలన్నింటిలో శక్తివంతమైన అస్త్రం ఈ బ్రహ్మాస్త్రం ఎంతో ప్రమాదకరమైనది. దీనిని ఆపద సమయంలో తప్ప వాడొద్దని ద్రోణాచార్యుడు అర్జునుడి దగ్గర మాట తీసుకుని ఇచ్చాడు. అది చూసిన దుర్యోధనుడికి మళ్లీ భయం మొదలైంది. శత్రువు మన కళ్ల ముందే ఇంకా బలంగా తయారవుతున్నాడు. ఈ విషయాన్ని కోటకు వచ్చి శకునితో చెప్పాడు. అప్పుడు శకుని దుర్యోధన రాజనీతి ఏంటంటే, మన శత్రువు మనకంటే బలవంతుడు అవుతున్నాడు అని తెలిస్తే ధర్మమో అధర్మమో అతన్ని వెన్నుపోటు పొడిచి అయినా నాశనం చేయాలి. అంతేకాని శత్రువు పూర్తి బలవంతుడయ్యాక న్యాయంగానే అతనితో పోరాడుతాను అంటే నీ నాశనం నువ్వే కొను తెచ్చుకున్నట్టు. కాబట్టి ఆలస్యం చేయకు దుర్యోధన అని అన్నాడు. అప్పుడు దుర్యోధనుడు తన తండ్రి అయిన ధృతరాష్ట్రుడు దగ్గరకు వచ్చి కన్ నీళ్లు పెట్టుకుని, నాన్న, చిన్నప్పటినుంచి పాండవులు అడవిలో పెరుగుతున్నారు కాబట్టి హస్తినపురానికి నేనే రాజునవుతాను అని అనుకున్నాను. కాని ఇప్పుడు అందరూ ధర్మరాజు రాజు అవుతాడు అని అంటున్నారు. నువ్వు కూడా ధర్మరాజును రాజును చేస్తావా? నేను ధర్మరాజు కన్నా రాజునవడానికి శరీరానా అని అడిగాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు, కాలం కలిసి రాక మన పరిస్థితి ఇలా ఉంది. కానీ నువ్వు తొందరపడి పాండవుల్ని ఏమైనా చేస్తే చరిత్ర మనల్ని చాలా హీనంగా గుర్తిస్తుంది. ఏం చేసినా తెలివిగా చేయాలి. కాలం కోసం ఎదురుచూస్తున్నాను అని అన్నాడు. అప్పుడు దుర్యోధనుడికి ఎంతో సంతోషం వేసింది. తన తండ్రి కూడా తన పక్షాన ఉన్నాడు అని అనుకున్నాడు. వాళ్ళు ఇక్కడ ఉంటే మనం ఏమీ చేయలేం. మీరు ఏదో ఒక పథకంతో కొన్ని రోజులు బయటకు పంపించండి. మిగిలిందంతా నేను చూసుకుంటాను అని అన్నాడు. మరుసటి రోజు ఉదయం ధృతరాష్ట్రుడు పాండవులను పిలిచి, ధర్మరాజు, నువ్వు రేపు రాజు అవ్వాల్సిన వాడివి. రాజుకి ఉండవలసిన మొదటి లక్షణం నీ రాజ్యంలో ప్రజలు ఎలా ఉన్నారో తెలుసుకోవడం. అందుకే నువ్వు కొన్ని రోజులు ప్రజలతో జీవించు. ఒక నెలలో వారణాసిలో మహాశివోత్సవం జరగబోతుంది. ఆ ఉత్సవమయ్యాక నీకు రాజుగా పట్టాభిషేకం చేస్తాను. అప్పటి వరకు మీరు వారణాసిలో ఉండండి. మీకు అక్కడ ఒక అద్భుతమైన మందిరాన్ని నిర్మిస్తాను అని అన్నాడు. సరే అని ధర్మరాజు దానికి ఒప్పుకుని వారణాసి వెళ్ళడానికి సిద్ధమయ్యాడు. పాండవులు కుంతి దేవి కలిసి వారణాసి వెళ్ళడానికి బయలుదేరారు. ఒకరోజు అర్జునుడు ఆ మందిరం యొక్క పైభాగంన నడుస్తూ ఉంటే గోడలో నుంచి ఒక ముక్క ఊడిపోయింది. అంత తేలిగ్గా ఎలా ఊడిపోయింది అని ఆలోచించి అర్జునుడు దాన్ని చూస్తే ఆ ముక్క కమ్మగా నెయ్యి కర్పూరం వాసన వస్తుంది. ఈ చెక్కకి ఇంతటి వాసన ఎందుకు వస్తుంది అని చూస్తే అది అసలు చెక్కే కాదు, లక్క. అప్పుడు వెంటనే అర్జునుడికి అర్థమైంది, ఈ మందిరాన్ని నిప్పు అంటుకోగానే వెంటనే కాలేలా లక్క నెయ్యి కర్పూరంతో తయారు చేశారు అని. ఇది లక్క అని తెలియకుండా ఉండటం కోసం అందంగా చుట్టూ రంగులతో తయారు చేశారు. నెయ్యి కర్పూరం వాసన తెలియకుండా సుగంధ ద్రవ్యాలు వేశారు. అప్పుడు అర్జునుడికి విషయం అంతా అర్థమైంది.